Hello friends, good morning. ఈరోజు మా చెర్రీ birthday. మా చెర్రీ ఆల్రెడీ లేసేసాడు, ఇంకా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాడైతే వర్క్ ఉంటే రాసుకుంటున్నాడు. ఇంక నేనేమో వాడి కోసం సేమియా పాయసం, వాడికి ఇష్టం కాబట్టి సేమియా పాయసం, అలాగే గారెలు, టమాటా చట్నీ, ఇంకా పప్పుచారు పెడుతున్నాను. ఎందుకంటే వాడు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి త్వర త్వరగా ప్రిపేర్ చేయాలి కాబట్టి త్వర త్వరగా చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు బర్త్డే బాయ్కి విష్ చేద్దాం. మీరు కూడా మా చెర్రీ హ్యాపీగా ఉండాలి, బాగా చదువుకోవాలి, ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి బ్లెస్ చేయండి. మా చెర్రీ ఏం చేస్తున్నట్టు చూసేద్దాం రండి. Happy birthday చెరుమా.
Thank you.
Thank you. Party ఏంటి ఈరోజు?
నైట్ ఉంది.
నైట్ పార్టీ ఇస్తావా మాకు? మా చెర్రీ చూడండి, గుడ్గా బర్త్డే రోజు కూడా లేచి చదువుకుంటున్నాడు, గుడ్ బాయ్. మా చెర్రీ యాక్చువల్గా ఈ టైంకి ఇంకా పుట్టలేదనమాట. ఫిబ్రవరి సెవెంటీన్ సెవెన్ ఫోర్టీన్కి పుట్టాడు మా చెర్రీ, మా బంగారం. ఇంక ఇక్కడ చెర్రీ స్కూల్లో ఫ్రెండ్స్కి ఇవ్వడానికి మీకు ముందు నైట్ షాపింగ్ బ్లాగ్లో చూపించాను కదా, అవన్నీ ఇందులో ప్యాక్ చేసేసాం అనమాట నైట్ నేను మాస్టారు. ఇంకా నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఒక్కోటి ఒక్కోటి. యాక్చువల్గా త్వరగా లెగుద్దాం అనుకున్నాను కానీ నైట్ పడుకునేటప్పటికి లేట్ అయిపోతుంది, ఇంకా త్వరగా అయితే లెగలేదు. ఫస్ట్ పప్పుచారు పెట్టేశాను అనమాట, పప్పుచారు కాగుతున్నాయి. ఇంకా సేమియా పాయసం చేయాలి, గారెల పిండి వేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా టమాటా చట్నీ చేసేసాను ఆల్రెడీ. ఇంకా పని అయితే యాక్చువల్గా కంప్లీట్ అవ్వలేదు, వాడు వెళ్ళేలోపు అవుతుందో లేదో కూడా తెలీదు. చూస్తూనే ఉండండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మా చెర్రీని అందరూ బ్లెస్ చేయండి అనమాట. వీడియో అయితే తర్వాత కంటిన్యూ చేస్తాను. ఇంకెక్కడ చెర్రీ రెడీ అయిపోయాడు అనమాట. బర్త్డే డ్రెస్ చాలా సింపుల్గా తీసుకున్నాడు. అండ్ ఈ బర్త్డే అయితే నేను కొంచెం బడ్జెట్లోనే చేశాను అనమాట. అంటే మా వరకు అది కొంచెం ఎక్కువే అనమాట. తగిలించుకో బ్యాగ్ తగిలించుకో, జాగ్రత్త. చెర్రీ స్కూల్ నుంచి వచ్చేటప్పటికి నేను కూడా రెడీ అయిపోయాను అనమాట, ఎందుకంటే కేక్ కట్ చేయాలి కాబట్టి.
ఏం చేస్తున్నావురా నువ్వు? అన్నీ happy birthday చెప్పు.
చెర్రీ
అమ్మ, నాకు లేవు ఇంకా స్టిక్కర్లు.
ఉన్నాయిలే, ఇస్తా చూడు.
ఓ, నీ బర్త్డే డెకరేషన్ చేశారా చెర్రీ?
ఇంకా ఇలా లాస్ట్ ఇయర్వి తీసుకొచ్చిన డెకరేషన్ ఉంటే అవే యూస్ చేశాను అనమాట ఈ ఇయర్. ఇంకా కొంచెం చిన్నగా అలా డెకరేట్ చేశాను. నాకు ఎందుకో బర్త్డే సెలబ్రేట్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట, అందుకే ఇలా చేస్తూ ఉంటాను. చెర్రీ స్కూల్ నుంచి వచ్చేసాడు. ఈరోజు మా చెర్రీ బర్త్డే. మీరందరూ కూడా మా చెర్రీ ఎప్పుడు హ్యాపీగా ఇలాంటి పుట్టినరోజులు ఇంకో ఎన్నో జరుపుకోవాలని మీరు కూడా మా చెర్రీని బ్లెస్ చేయండి. చెప్పు, ఈరోజు నా బర్త్డే బ్లెస్ చేయమని.
ఈరోజు నా బర్త్డే, బ్లెస్ చేయండి.
ఇంకా హడావుడేమీ లేదు, చిన్నగా ఒక చిన్న కేక్ కట్ చేసి ఇంకంతే, అంత బర్త్డే ఎండ్ చేస్తాం అనమాట. అంతే కదా, సింపుల్గా ఇయర్కి ఓ హడావుడేమీ లేకోకుండా సింపుల్గానే నార్మల్గానే బడ్జెట్లోనే ఇలా చేసుకుంటున్నాం అనమాట. కచ్చరి
ఉమ్.
వీడియో అయితే కంటిన్యూ చేస్తాను.
అందరు అడుగుతున్నారు నన్ను స్కూల్లో నేను ఆర్మీనని.
వీడియోని ఫస్ట్ లైక్ చేసేయండి. ఏమని? అబ్బా, టీచర్స్కి అందరికి ఇచ్చావా చాక్లెట్స్?
ఉమ్.
సరిపోయినాయా?
ఉమ్.
ఫ్రెండ్స్ అందరికీ సరిపోయినాయా? ఓకే, హ్యాపీయా నువ్వు?
ఉమ్.
బర్త్డే కదా, అందరికీ చాక్లెట్స్ ఇచ్చావు కదా, చెల్లికి కూడా ఇవ్వు చాక్లెట్. చూడు ఎలా చూస్తుందో చాక్లెట్ కోసం.
అండ్ నా బర్త్డే.
అమ్మా happy birthday చెప్పు అన్నకి, happy birthday చెప్పు అన్నకి.
ఇవన్నీ కర్నూలు పెట్టుకున్నాను అయితే
నెక్స్ట్ ఇయర్ చెప్పుద్ది చెర్రీ నీ హ్యా నీకు happy birthday అన్నయ్య అని చెప్పుద్ది.
ఇప్పుడు మహేష్ గారు చెప్పిన వీడియో నిజమే అయితే, ఆ వీడియో నిజమే అయితే, రేపటి నుంచి శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, గోదావరి
సాన్వి, సాన్వి చాక్లెట్ నాకు ఇస్తామ్మా, నాకు ఇస్తావా? అస్సలు ఇవ్వదు కదా, తెలుసు నీకు, దొంగ.
వాళ్ళందరూ కూడా
అమ్మో తినేస్తున్నా, కవర్ తీసియకూడదు. ఇంక ఇక్కడ నేనైతే మాస్టర్ కేక్ తీసుకొచ్చారు. ఆ కేక్ చుట్టూ క్యాండిల్స్ పెడుతున్నాను అనమాట. నార్మల్గా స్టిక్ క్యాండిల్ ఒకటి, అలాగే మ్యాజిక్ క్యాండిల్స్ అవన్నీ అక్కడ పెడుతున్నాను. ఇంకా కేక్ అయితే ఇది కూల్ కేక్ ఏం కాదు, కొంచెం హెల్త్ బాగోట్లేదని నార్మల్ కేకే తీసుకొచ్చాము. కూల్ కేక్ అయితే మన జలుబు దగ్గు ఎక్కువైపోతాయి అని చెప్పి ఇవే తీసుకొచ్చాము. Happy birthday Cherry.
Thank you.
Cake చాలా బాగుంది చూడటానికి. డోరమేనా?
ఒకసారి నూజివీడులో కూడా ఇది కొందామా అని.
చెర్రీ బర్త్డేకి గెస్ట్లు ఎవరు వచ్చారో చూపిస్తాను. ఊరి నుంచి మా అమ్మ నాన్న వచ్చారనమాట. ఇంకా చెర్రీ బర్త్డే అని చెప్పేసి మా అమ్మ నాన్న వచ్చారు. చెర్రీ బర్త్డే అని కాదు, అంటే ఇంటికి వచ్చేసి చాలా రోజులు అయిందనమాట. ఇంకా చూసి వెళ్ళి ఒక టూ డేస్ ఉంది వెళ్దామని చెప్పి వాళ్ళిద్దరైతే వచ్చారనమాట. బుడ్డిదైతే చూడండి ఇక్కడ ఫోన్లో బొమ్మలు చూస్తుంది అనమాట. అప్పుడే ఆడుకుంటుంది అమ్మమ్మతో తాతయ్యతో బాగా మా శాన్వి అయితే మాత్రం. ఇంకా చెర్రీ బర్త్డే పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది. బర్త్డే పార్టీ ఏం లేదు, ఇక చిన్న కేకు. ఆడికి ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఎవరు లేరనమాట. మా హౌస్ వెనకాల ఇద్దరు పిల్లలు ఉంటారు, అంటే వాడి ఏజే అనమాట. ఇంకా వాళ్ళిద్దరే ఫ్రెండ్స్ అయ్యారు, వాళ్ళిద్దరినే పిలిచారనమాట. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏదో చిన్నగా ఇలా అలా చేస్తున్నాము. May God bless to you, may God bless to you. Light వేసేయండి.
వద్దు, ఆగు, పని చేయని వాడిని
అమ్మాయిది.
అమ్మాయిని కూడా నుంచోబెట్టండి. వద్దా లైట్?
ఆగనే అది అంతాను.
అది ఆగదుగా ఇవాళకి.
happy birthday. అరే happy birthday అంటే కొంచెం బలంగా ఉండాలి.
చేస్తున్నాడు.
ఉండు, అదిగో చిన్ని. ఇది తలుచు తలుచుకుని నేర్చింది.
ఇదిగో ఇదిగో
నో,
వెలిగించండి మళ్ళీ. నైఫ్ ఏది ఎక్కడ పడేసింది అమ్మాయి?
ఇదిగో ఇదిగో సరేమ్మా,
ఏంట్రా బాబా?
Happy birthday to you Cherry. తాతయ్య ఎడ్రా కేకు తిట్టకొస్తాడు.
ఈ కూడా తీసేసి కట్ చేస్తున్నా.
పోయిన సంవత్సరం ఇయ్యే పెట్టండి.
happy birthday. కొంచెం తిని చాలు.
అటెళ్ళి నుంచోండి.
గడ్డి లేచిందా ఇది?
కట్ చేయండి, వాళ్ళకి పేపర్స్ తీసుకొస్తాను. ఇంకా కొట్టాలి, అటు ఫేస్ మీద కొట్టాలి.
ఫేస్ మీద టక్కున కొట్టు.
చెర్రీ తిరగాలి నువ్వు. అది గీతల్లాగా వస్తుంది. ఒరే,
నీళ్ళు కొట్టు.
ఇటు చూడు చెల్లి.
చెర్రీని చూడాలి.
నా బుక్స్ అన్ని పాడు చేస్తున్నారు.
చెర్రీ చేతులు అడ్డు పెట్టుకోవాలి అంతే. ఏమండి తిప్పండి.
అటు చూడు.
నన్ను అవసరం అన్ని నిలువేది.
ఆ.
చెర్రీ డాడీ వైపు చూడు, ఇంకా మధ్యలో
ఆపు, ఆపరా నువ్వు.
అసలు తిరగట్లేదు నాకు. అన్వి ఇక నీ ఇష్టం, పీకేసాయి పీకేసాయి.
అదంటే పెట్టు.
ఎక్కడ పెట్టారా వీడు?
ఇక ఇక నీ ఇష్టం, పీకేసాయి శాన్వి. అసలు ముక్కలు ముక్కలు చేసేస్తుంది.
అయిపోయింది. స్పైడర్ మ్యాన్ అయిపోయింది.
ఏమొచ్చింది? అది అయిపోయిందా?
జావు జావు.
సరే అయితే ఇక బాయ్ బాయ్.
జావ్ జావ్ క్రీమ్ జావ్.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
అమ్మ అమ్మ.
ఇంకా ఫైనల్గా సింపుల్గా అయితే చెర్రీ బర్త్డే అయితే అయిపోయింది అనమాట. ఏదో ఇలా ఉన్న దాంట్లో సింపుల్గా హ్యాపీగా చేసుకున్నాము. అందరూ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.